రాష్ట్రంలో యోగా కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఉద్యోగులకు సంబంధించి కీలక బాధ్యతలు అయితే ఇచ్చారన్నమాట. అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణకు సంబంధించి నోడల్ అధికారిగా కృష్ణబాబు, పలువురు ఐఏఎస్, ఐపీఎస్లు అధికారులకు వివిధ బాధ్యతలు. విశాఖలో జూన్ ఇరవై ఒకటిన నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ప్రధాని మోడీ హాజరు కావడంతో ఈ కార్యక్రమానికి సంబంధించి వివిధ బాధ్యతలను పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు అప్పగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మొత్తం కార్యక్రమానికి నోడల్ అధికారిగా వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు అయితే వ్యవహరిస్తారు. జిల్లా అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి కార్యక్రమ ఇన్ఛార్జిగా విశాఖ కలెక్టర్ అయితే ఉంటారు. ఇక కార్యక్రమ షెడ్యూల్ రూపకల్పన తదితరులు జీఏడీ ముఖ్య అధికారి మనకి ముఖేష్ కుమార్ మీనా, విద్యాశాఖ పరంగా పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధరు, సాంకేతిక అంశాలకు సంబంధించి IT శాఖ కార్యదర్శి కాటమనేని భాస్కరు, కోచ్లు, అథ్లెట్లు, యోగా ట్రైనర్లు సమీకరించడం వంటి బాధ్యతలు క్రీడలు యువజన సంక్షేమ శాఖ కార్యదర్శి విజయానంద్కు విజయ్ చంద్కు అప్పగించారు. ప్రచార ప్రచార కార్యక్రమాలకు పౌర సరఫరా శాఖ కమిషనర్ హిమాంశు శుక్లాకు, వైద్యపరమైన సహకారం కోసం ఆరోగ్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండ్యను, వైద్య విద్య డైరెక్టర్ నరసింహం, సెక్ర సెకండరీ హెల్త్ సంచాలకులు Siri, AYUSH director Dinesh Kumar, beach road yoga దినోత్సవం సంబంధించి నివేదిక నిర్వహణ బాధ్యతలను విఆర్ఆర్డిఏ కమిషనర్ కెఎస్ విశ్వనాథ్కు, వేడుకకు వచ్చే ప్రజలకు తగిన సదుపాయాలు కల్పించే బాధ్యత బీసీ సంక్షేమ శాఖ సంచాలకులు మల్లికార్జునకు, ఆహారం, తాగునీరు వంటి కల్పించే బాధ్యత ఏపీఎస్పీఎస్ఎల్ ఎండి జిఆర్ మన జిఆర్ జిలాని సుమాన్కు అయితే ఇచ్చారన్నమాట. పారిశుధ్యం, లైటింగ్, సుందరీకరణ బాధ్యతను జీవీఎంసీ కమిషనర్కు, ఎయిర్పోర్ట్ అడ్మినిస్ట్రేషన్ అంశాలు విశాఖ ఎయిర్పోర్ట్ డైరెక్టర్కు, హెలీప్యాడ్ వంటి ఎక్సైజ్ శాఖ డైరెక్టర్ నిశాంత్ కుమార్కు, అగ్నిమాపక యంత్రాల పరికరాలు సమకూర్చడం వంటివి రాష్ట్ర విపత్తు అగ్నిమాపక సంబంధ డిఐజీ, సెక్యూరిటీ ప్రోటోకాలు, భద్రతా ఏర్పాట్లు విశాఖ పోలీస్ కమిషనర్కు, రహదారులు పనులు అదేవిధంగా ఆర్అండ్బి ఏఎన్ ఇక్కడ ఈఎన్ ఈఎన్సికి, వివిఐపి ప్రోటోకాల్ వాహనాలు, ప్రజలు వేడు అంటే వేడుకకు హాజరయ్యేందుకు వాహనాలు సమకూర్చే బాధ్యతను రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హాకు కేటాయించారు. పోలీస్ నోడల్ అధికారులుగా లా అండ్ ఆర్డర్ అదనపు డీజీ మధుసూదనారెడ్డి, జిల్లా స్థాయిలో విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖ దత్త బాగ్చి తదితరులకైతే బాధ్యతలు అప్పగించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగ స్వామ్యం అంతా కూడా మనకి ఆ రోజు కీలక బాధ్యతలు అయితే నిర్వర్తించాలి అక్కడ. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.